అండి. జగన్మోహన్ రెడ్డి గారిని జ ఆయన రెడ్డి గారిని ఓడించారు ప్రజలు అని కూడా నన్ను అనిపిస్తున్నది నాకు. దానికి కారణాలు కూడా మనం చెప్పుకుందాం ఇప్పుడు. కాకపోతే ఏంటంటే ఆ ఈవీఎంస్ అట్లా జరిగినాయి ఇట్లా జరిగినాయి అంటే మరి పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారే ఆయన కూడాను పెద్ద ఆయన ఏదో కోర్టుకు వెళ్ళాలి, లేకపోతే జ ఢిల్లీ వెళ్ళి ఆ గొడవ చేయాలి, లేకపోతే ద్రౌపది ముర్ము గారి దగ్గర ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా తలుపు తట్టాలి, లేకపోతే సీజే సుప్రీంకోర్టు తలుపు తట్టాలి అని ఆయనేం అనుకోవటం లేదు. ఏదో శిర శిరసావహించి మాట్లాడుకున్న మౌనంగానే ఉన్నాడు. ఏదో అనుమానంగా ఉంది కానీ శకుని పాచికల్లాగా పనిచేసినాయి అని వాపోయాడు ఆయన. సరే వదిలిపెట్టేసేద్దాం. ఇప్పుడు ఈవీఎం జోలికి పోవద్దు మనం. ఈవీఎం జోలికి పోకుండా మామూలుగా జనాలే, జనాల కోసమే జనాలు. ఎందుకంటే నాకు తెలిసి స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్రంలోనూ ఏ చీఫ్ మినిస్టర్ కూడా చెయ్యనన్ని పనులు జ జగన్మోహన్ రెడ్డి గారు చేశాడు. కాబట్టి మాలాంటి వాళ్ళు అంటే ఏదో మీ మీరేదో మీరు భజన చేస్తున్నారు అని మీరు అనొచ్చు కానివ్వండి, అది మీ మీ ఉద్దేశం. మీరు మీ మీ ఉద్దేశాలను నేనేమి డిస్టర్బ్ చేయదలుచుకోలేదు. మీరు ఏదైనా అనుకోవచ్చు. ఎందుకంటే కళ్ళకి కనిపిస్తున్నవి ఆ పోర్ట్లు ఇవి ఇవి వాటి గురించే మాట్లాడబోతున్నాను నేను. కాబట్టి ఏంటంటే ఈ ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకోవాలి. మంచి చేసిన మనిషి గురించి మంచి చేశాడు అంటే అది చెడైపోయింది, తన డబ్బు గురించి చేశాడా, తన డబ్బుతో చేశాడా, అది ఇదంటే వితండవాదం చేసే వాళ్ళకి మనం ఏం చెప్పలేము. కాబట్టి ఏంటంటే ప్రజలే ప్రజలే ఓడించారు అనుకుందాం. ఎందుకు ఓడించేసి ఎందుకు ఓడించేశారు అంటే పంట నాకు ఒక నాకు మిత్రులు నాకు పంపించారనమాట నా వాట్సాప్లో, అది చదువుతున్నాను నేను. ఇది నేను సొంతగా చదవటం కాదండి, సొంతగా నాకు నేను నా నా అభిప్రాయం కాదు, ఇది చదివిన తర్వాత కరెక్ట్గా అనిపించింది నాకు. పంట పంట నష్టం జరిగితే ఇరవై నాలుగు గంటల్లో నష్టపరిహారం ఇవ్వటం ఇది చాలా తప్పు అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మొట్టమొదటి తప్పు అది. దేశం రాష్ట్రం అన్నాక యాక్సిడెంట్లు జరుగుతూనే ఉంటాయి. అలా చనిపోయిన వాళ్లకు నలభై ఎనిమిది గంటల్లో ఒక కోటి రూపాయలు ఇచ్చి ఆదుకోవటం అది కూడా తప్పు అయిపోయింది. ప్రశాంతంగా ఎంఆర్ఓ కార్యాల చుట్టూతా ఒక పది రోజులు తిరుగుతూ ఆడుతూ పాడుతూ చక్కగా తిరుగుతూ ఉంటారు. అక్కడి నుంచి ఇటుకండి ఆ గప్పాలు కొట్టుకుంటూ గాలి కబుర్లు చెప్పుకుంటూ గాలి తిరుగుళ్ళు తిరుగుతూ అవి కుదరటం లేదనమాట. ఎంతో కొంత లంచం వాళ్ళకి ముట్ట చెప్పి వీళ్ళకి ముట్ట చెప్పి ప్రజల పనులు చేయించుకునే ప్రజలకి సొంత ఊరిలోనే ఇంటికి అన్నీ అందించటం అన్నింటికంటే ప్రజలకు కలిగిన విరక్తి అనమాట. ఇది చాలా బాగా రాశారు ఎవరో కానీ పాపం, ఇది నాకు పంపించారు మిత్రులు. Thank you thank you so much అండి. సంవత్సరానికి ఒకసారి కూడా కనపడని ఎమ్మెల్యేని ప్రతి వారం ప్రజల మధ్యకు పంపడం మరీ చిరా చిరాకేసింది ప్రజలకి.
ఏంటి వీడు మాట మాటకు వస్తాడు, వస్తున్నా అన్నీ జరిగినాయా జరిగినాయా, ఇదిగో ఇది టిక్కు పెట్టు, ఇదిగో ఇవి మేము మేము చెప్పిన మేము మేము మేనిఫెస్టో ఇది, ఇది అందిందా అది అందినా, ఊరికే ఊదరగొడుతున్నాడు, పీడ చంపు తింటున్నాడు అని వాళ్ళకి నచ్చలా పాపం. చక్కగా కూలి పని చేసుకునే తమ పిల్లలకు బడికి పంపితే పదిహేను వేలు ఇస్తామని బ్లాక్మెయిల్ చేసి వారిని చదువుకునేలాగా చేయడం అయితే మహానేరం కింద పరిణగి పరిగణించారు ప్రజలు. లక్షలు కడితే గాని అందని నారాయణ చైతన్య సంస్థల చదువు తమ సొంత ఊరిలో ప్రభుత్వ పాఠశాలల్లో అందించి అందించి అందించిన దానికి అయితే ప్రజలు జగన్ని ఉరి తీస్తే కానీ సాటిస్ఫై అయ్యేలాగా లేరన్నమాట. అందుకని కోపం ఇప్పుడు ప్రజ ఆయన పార్టీ ఆఫీసు కూలగొట్టిన కూలగొడుతుంటే చాలామంది చాలా కామెంట్స్ కూడా చూస్తున్నాను నేను. ఏం మంచిగా అయింది మరి, అది చేశాడా, ఇలా చేశాడా, అలా చేయలేదా, ఇలా చేయలేదా అని చెప్పి జగన్ మీద చాలా మండిపడుతున్నారు ప్రజలు. ఎందుకు మండిపడుతున్నారంటే ఇదిగో ఇవే అనమాట. లక్షలు, ఎందుకంటే ప్రజలకి వాళ్ళ చదువులు చదువుకోవాలి, ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలి, వాళ్ళకి ఏవి ఖర్చు పైసా ఖర్చు లేకుండా అన్నీ పెద్దవాళ్ళు పెత్తందారులకి జరిగినట్టు జరిగిపోవాలి అని అనుకోవటం తప్పు అయిపోయిందనమాట. రోగాలు వస్తే నారాయణ, ఎన్ఆర్ఐ, రమేష్, కిమ్స్ లాంటి కార్పొరేట్ హాస్పిటల్స్లో లక్షలు పెట్టి చూపించుకుంటే ఆ తృప్తి వేరే అని ప్రజలు అనుకుంటున్నారు. వారి కోసం ప్రభుత్వ ఆసుపత్రులు అత్యాధునిక సదుపాయాలతో కట్టినందుకు అసహించుకుంటున్నారు. బహుశా ఉద్దానం కిడ్నీ స్పెషా స్పెషాలిటీ హాస్పిటల్ కూడా అది కూడా అక్కడ వాళ్ళు కూడా, ఎందుకంటే చాలా చాలా నికృష్టంగా నీచంగా తరిమి కొట్టా కొట్టింది కొట్టారు అక్కడ ప్రజలు ఆ పార్టీ పార్టీని వైఎస్ వైఎస్ఆర్. ఎందుకు అంటే మరి ఆయన చేసిన తప్పు అది కదా, మరి ఉద్దానం కట్ట కట్టకుండా ఉండాల్సింది కదా, మరి ఏడు ఏడు వందల యాభై ఎనిమిది వందల కోట్లతో కట్టాడు ఆయన, మరి కట్టకుండా ఉండాల్సింది కదా, ఎందుకంటే చాలా దశాబ్దాల సమస్య అది. కానీ ఏంటంటే అలా కట్టేసేసాడు ఆయన. ఇట్లాగే ఇట్లాంటి కార్పొరేట్ హాస్పిటల్స్కి వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఇవి వేరే ప్రజలు అనుకుంటున్నారన్నమాట. లక్షలు పెట్టి ఖర్చు పెట్టుకుని అప్పు సొప్పులు చేసుకుంటే బాగుండేది, ఏంటి ఇవి వచ్చి ఈయనెవడో వచ్చి చంపు తింటున్నాడు అని వాళ్ళు వాళ్ళు అనుకుని వాళ్ళకి నచ్చలేదన్నమాట. కాబట్టి అందుకని ఓడించారు. చేపల కోసం గుజరాత్ వెళ్ళి దారి తప్పి పాకిస్తాన్కి చిక్కి జైల్లో మగ్గితే మగ్గితే ఉండే ఆనందం మత్స్యకారులకు దూరం చేస్తూ అక్కడే పది ఫిషింగ్ హార్బర్స్ పెట్టడం అనేది అది కూడా తప్పు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆంధ్రప్రదేశ్కి అతి పెద్ద ఆస్తి సముద్రం. అలాంటి సముద్రం ఒడ్డున బికినీల పోటీ బికినీల పోటీ నిర్వహించకుండా పోర్టులు కట్టి ముంబై, గుజరాత్, తమిళనాడు, కలకత్తాకి పోటీగా మన విశాఖ, కాకినాడ, మచిలీపట్నంలను అభివృద్ధి చేసి రాష్ట్రానికి సంపద సృష్టించటం మరి ఎంత నీచకరం నీచమైన విషయం చెప్పండి మరి. ఇది కూడా చాలా తప్పే కదా మరి. ప్రభుత్వ భవనాలు అంటే వెయ్యి కోట్లు కాంట్రాక్ట్ పాడుకుని ఒక రేకుల షెడ్డు వేసి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ చేసి లోపల నాలుగు ఏసీలు బిగించి నాసిరకంగా కట్టకు కట్టకుండా ఎంత ధైర్యం ఉంటే ప్రభుత్వ భవనానికి ఒక సెవెన్ స్టార్ హోటల్స్ల స్థాయిలో కడతాడు ఈయన. ప్రభుత్వ భవనం అంటే ఎలా ఉండాలి?
మరి అట్లాగూ అట్లాగూ నీళ్లు కారిపోయేలాగా ఉండాలి. ఆ నీళ్లు కారిపోయే వాటిని ఎంతో ఆనందంతో ఆ సిబ్బంది బకెట్లతో ఎత్తిపోస్తుంటే చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. అప్పుడప్పుడు పెచ్చులు ఊడి ఎవరో ఒకరి తల మీద పడుతుంటే చాలా బాగుంటుంది. అలా ఒక ఎమోషన్ ఎమోషన్ ఉండాలన్నమాట. దానిలో ఉన్న ఆనందమే వేరన్నమాట. అట్లాంటి ఆనందం లేకుండా చేసేసాడు ఈయన మా ఈ మా మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు. అదేమంటే ఏం క్వాలిటీ ఏంటి, క్వాలిటీ ఎందుకు, క్వాలిటీ ఎలాగూ ఏ అని అంటారు. సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి గారికి గారి ఓటమికి కారణాలు వెలువెత్తుతున్నాయి. వాటిని అన్నిటినీ పక్కన పెట్టినా జగన్మోహన్ రెడ్డి గారు పాటించిన సామాజిక సామాజిక న్యాయాన్ని సహజ సమాజం హర్షించలేకపోయింది. అదే బాధాకరంగా ఉంది. అదండి సంగతి. కాబట్టి ఇంత సోషల్ ఇంజనీరింగ్ అని, సామాజిక న్యాయం అని, లేకపోతే పేదలు బాగుండాలని, నా ఎస్సీలు ఎస్టీలు కోర్స్ మా మాలాంటి మనలాంటి అగ్రకులం వాళ్ళ వాళ్ళకి వాళ్ళు కూడా చాలా మండిపడ్డారు. ముఖ్యంగా వై వైశ్యులు, బ్రాహ్మలు వాళ్ళు కూడాను చాలా కన్నెర్ర చేశారు జగన్మోహన్ రెడ్డి గారి మీద అని అని చాలా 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 విషయం చాలా వార్తల్లో మనం చూసాం. మరి ఇవన్నీ కూడాను వీళ్ళందరికీ కూడా చాలా కష్టం వేసే ఉంటుంది. పైగా ముఖ్యంగా ఏంటంటే మందుబాబులు మందుబాబులు ఇరవై ఒక్క శాతం ఉన్న మందుబాబులు ఆంధ్రప్రదేశ్లో నాలుగు కోట్ల పన్నెండు లక్షల మంది జన ఓటర్లు ఉంటే వాళ్ళ వాళ్ళలో ఇరవై ఒక్క పర్సెంట్ మందుబాబులు ఉంటే వాళ్ళకు కూడాను అన్యాయం చేశాడు. చాలా ఖరీదై ఖరీదైన సంవత్సరం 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 పెంచుకుంటూ వెళ్ళిపోయాడు. చివరి సంవత్సరం వచ్చేసరికి, చివరి ఐదో సంవత్సరం వచ్చేసరికి చాలా పెరిగిపోయింది. పైగా బాటిల్ ముట్టుకుంటే షాక్ కొట్టేలాగా చేస్తానని కూడా చెప్పాడు ఆయన. కానీ షాక్ కొట్టలేదు, పాడలేదు, కానీ ఈయన దించేసేయాలి ముందు అని చెప్పి మందుబాబులు కూడా అనుకున్నారన్నమాట. ఏది ఏమైనప్పటికీ ఇలా జరగటం అనేది సరే, ప్రజలు ఏది ఏది కోరుకుంటే అదే జరుగుతుంది ప్రజాస్వామ్యంలో. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను రావాల్సిందే, అవ్వాల్సిందే, చూడాల్సిందే. ఒక ఇంకో ఎక్స్పెరిమెంట్ చేసుకుంటే ఆ ఎక్స్పెరిమెంట్ ద్వారా ప్రజలు దాన్ని కూడా చూస్తారు, చూసి ఆనందిస్తారు. ఆనందించి ఇంకా బాగుందంటే ఇదే కంటిన్యూ చేస్తారు. ఇంకా ఆ పై వచ్చే ఎన్నికలు, ఆ ఎన్నికలు, ఆ ఎన్నికలు ఇట్లాగ చేయకూడదు, ఎవరు ప్రజలకి ఏది చేయకూడదు, చెందకూడదు, ఏమి ఏమి కూడాను అసలు ప్రజ ప్రజల మీద దృష్టి పెట్టకూడదు అని అనుకుంటే వద్దు, అవసరం లేదనమాట. కాబట్టి జగన్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఇన్నిన్ని తప్పుల మూలంగా ఆయనే బాధపడుతున్నాడు ఇవాళ. ఆయన్ని నమ్ముకున్న పార్టీ పార్టీలు బాధపడుతున్న పార్టీ నాయకులు బాధపడుతున్నారు, కార్యకర్తలు బాధపడుతున్నారు, ప్రజలు కూడా కొంతమంది మరి బాధపడుతున్నారేమో తెలియదు. మరి అంటే నలభై శాతం మంది ఆయనకి ఓటింగ్ ఉంది కాబట్టి నలభై శాతం మంది బాధపడుతున్నారేమో మరి మనకు తెలియదు. ఏది ఏమైనప్పటికీ కూడాను ఇలా మంచి ఏం చేయకూడదు, రాబోయే కాలంలో రా మంచి చేయకూడదు. కానీ ఏంటంటే కక్ష కార్పణ్యాలు తీసుకుని ఇదిగో ఇప్పుడు క్యాంపెయినింగ్ ఏం జరుగుతుంది, ఎట్లా జరుగుతుందంటే మేము మేము గెలిస్తే వాళ్ళని దంతాం, వీళ్ళని గుద్దుతాం, వీళ్ళని పొడుస్తాం, వాళ్ళని అధపాతాళ లోకానికి తొక్కుతాము అని అన్న అన్న అన్నారు కాబట్టి అని అంటే కనుక బాగుంటుంది. అది ప్రజలకు నచ్చుతుందేమో బహుశా బహుశా మరి అంటే ప్యాటర్న్ అంతా కూడాను ఈ ఈ ఎన్నికల ప్యాటర్న్ కూడా మారిపోతుందేమో రాబోయే కాలంలో. మరి మరి మనకు తెలీదు. ఇప్పుడు కావ కావ కావాలి ఇదే ప్రభుత్వం, ఇట్లా ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వద్దు మాకు అనుకున్నారంటే రాబోయే కాలంలో రాజకీయంగా చాలా రంగు రంగులు రంగులు పులుకు పులుకుని వస్తుంది రాజకీయాలు. పైగా రాజకీయాలు రకరకాలుగా మార్పు చెంది మనకి ఎన్నో రూపాంతర రూపాంతరాలు చెంది మనకి కనిపించబోతున్నది అనమాట. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.